ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం భీష్మాచార్యుల వారు హంసగీత గురించి చెబుతూ బ్రహ్ బ్రహ్మగారు చెప్పినటువంటి హంసగీతలో విషయాలు చెబుతూ మాట అనేది, సత్యం పలకడం అనేది, ధర్మంగా ఉండడం అనేది ఎంత ముఖ్యమైనవి, ఇంద్రియాలను అవి ఏ రకంగా అవి చలింపజేస్తాయి అనే విషయాలను కూడా చెప్పారు. ఈరోజు మనం ఆత్మజ్ఞానం గురించి తెలుసుకుందాం. ఆత్మజ్ఞానం కలిగిన వారు సంతోషాన్ని పొందడానికి ఎప్పుడూ పది మంది ఉండవలసిన అవసరం లేదు. ఆత్మ తానుగా మూడుగా మొదలైన ధ్యాన ప్రక్రియ ఒక్కటిగా మారి తనలో తానై ఒకప్పుడు కూర్చుని రమిస్తూ నిలబడిపోతాడు. అది ఆత్మజ్ఞాన సంపత్తి కలిగిన వారు చేయదగిన ప్రక్రియ. ఆయన సంతోషానికి ఆనందానికి వేరువేరు విషయాల కారణాలు కానక్కర్లేదు. ఆత్మజ్ఞాన సంపత్తి కలిగిన వ్యక్తి తనను అందరిలో చూసుకుంటాడు. నేను అన్నప్పుడు ఏ జీవుడు చూపిస్తున్నారో ఎదుటివారు కూడా నేను అన్నప్పుడు అలాగే చూపిస్తున్నారు అంటే రెండిటి యందు భేదం లేదు అనే విషయాన్ని ఆయన గ్రహిస్తూ ఉంటాడు. అంతటా ఒక్కటే చూసి అందరినీ ప్రేరే ప్రేమించగలిగిన మనస్తత్వంతో ఉంటాడు. ఆత్మజ్ఞాన సంపత్తి కలిగిన వ్యక్తికి మృత్యుభయం పొందడు. ఏది కదలక చెదరక నిత్యంగా సత్యంగా శాశ్వతంగా ఏది ఉంటుందో అటువంటిది తాను అన్నది రూఢమైన అనుభవ జ్ఞానం పొందినవాడు కాబట్టి అస్వరమైన వస్తువుల గురించి భ్రాంతి చెందడు కనుక ఆయన ధైర్యం చెక్కు చెదరదు. ధైర్యశాలి, బలవంతుడు, భయపడవలసిన అవసరం లేనటువంటి వాడు అవుతాడు. ఇంకొకరితో కలహించడం వ్యర్థమైన విషయం. ఒకరితో కలహించడానికి అంటే దెబ్బలాడడానికి సిద్ధపడితే తను రాక్షసుడు కావడానికి నేపథ్యాన్ని సృష్టించుకోవడమే అవుతుంది. ఆ సమయంలో కోపం ఆవేశించి ఏ ప్రమాదకరమైన పాపాలు చేస్తారో తెలియదు. ఆత్మజ్ఞాన సంపత్తి కలిగిన వ్యక్తి ఇతరులతో కలహించడానికి ఇష్టపడడు. అసురీ గుణాలైన క్రోధము మొదలైన గుణాలను విజృంభించడానికి అవకాశం ఉండదు. అసురీ గుణాలు అంటే రాక్షస గుణాలైనటువంటి క్రోధము, కోపము, దురాశ, దుఃఖము ఇటువంటివన్నీ కూడా ఎప్పుడైతే ఆత్మజ్ఞాన సంపత్తి కలిగిన వ్యక్తి ఇంకొకరితో దెబ్బలాడ్డో అతడికి ఇటువంటివి కలిగేటటువంటి అవకాశం ఉండదు. ఇవి తెలుసుకుని జీవితంలో అనుష్ఠాన పర్యంతరంలోకి తెచ్చుకోవాలన్న తాపత్రయం కలిగిన వ్యక్తి నిస్సందేహంగా మోక్షం వైపుకు ప్రయాణం చేస్తాడు. ఈ హంసగీత చదువుకోవడం, చెప్పడం, వినడం కూడా శ్రేయదాయకమని ఫలశ్రుతిలో చెప్పారు. ఈ హంసగీత చదువుకున్న వారికి దీర్ఘాయుర్దాయం కలుగుతుంది, మంచి శుభాలు చేకూరుతాయి, కీర్తిమంతులు అవుతారు, పుత్రులను పౌత్రులను వంశాభివృద్ధిని చూసి ఆనందిస్తారు. భీష్ముల వారు సాంఖ్యయోగం ఎలా ఉంటుందో, అందులో ఉండే నియమాలను సాధకులైన వారు ఎలా పురోగమిస్తారో, వేటిని విడిచిపెడతారో, యోగ విద్య యందు అనేకములుగా కనబడే వాటిని ఒకటిగా చూసి సాధకుడు ఎలా ప్రవర్తించి ప్రయత్నించి సాధనలో సఫలీకృడు సఫలీకృతుడు అవుతాడో, అటువంటి యోగి ప్రాణోత్కర సమయంలో ఏ ఏ ద్వారాల గుండా ప్రాణాలను విడిచిపెట్టి ఏ ఏ స్థానాలను పొందుతూ ఉంటాడో, మరణ సూచనలు ఎలా ఉంటాయో, అవి కలిగినప్పుడు యోగి ఎలా జాగ్రత్త పడుతూ ఉంటాడో అన్న విషయాలను ధర్మరాజుకి విపులంగా వివరణ చేసి లోకంలో ఈ సృష్టి జరగడంలోనే పరమేశ్వరుడు ఒక అద్భుతమైన విషయాన్ని ఏర్పాటు చేశాడు. సృష్టి అనేటప్పటికీ అందులో రెండు విషయాలు దాగి ఉంటాయి. కేవలంగా పురుష ప్రాణి సృష్టి చెయ్యలేడు, కేవలంగా స్త్రీ ప్రాణి సృష్టి చేయలేదు. ఇద్దరూ ఉంటే తప్పితే సృష్టి జరగదు. సృష్టి యందు ఆనందం ఉంటుంది, ఆనందం లేని సృష్టి ఉండనే ఉండదు అని చెబుతూ ప్రహృష్టమైన స్థితిలో స్త్రీ పురుషుల కలయిక పిండోత్పత్తికి కారణమవుతుంది కాబట్టి సృష్టి యందు ఆనందం అంతర్భూతమై ఉంటుందని సృష్టి గురించి మాట్లాడుతూ స్త్రీ నుంచి కొన్ని, పురుషుని నుంచి కొన్ని విశేషాలు కదులుతాయి. అవి రెండూ కలిసి ఏకమైతే తప్పితే ఇంకొక శరీరం ఏర్పడదు. అలా ఏకమవడంలో చర్మము, రక్తము, మాంసము మూడు ఏర్పడడానికి కావలసినవన్నీ స్త్రీ నుంచి ప్రవహిస్తాయి. మజ్జ, ఎముకలు, ప్రాణస్థానములు పురుషుని నుంచి ప్రవహిస్తాయి. ఈ రెండు ప్రవాహములు కలుసుకుని కొత్త శరీరం ఏర్పడుతుంది. ఇది ఒక్క మనుష్యులలోనే కాకుండా పశువులలో, మృగాలలో, పక్షులలో అందరిలో కూడా ఇదే పద్ధతి. అందుకే పరమేశ్వరుడు ఈ ప్రకృతి పురుషుల మధ్య ఉండే ఆకర్షణ ఏదైతే ఉందో, ఏది సంతోషదాయకమో ఆ పరస్పర అనురాగం, ఆకర్షణ లేకపోతే సృష్టి సంతోషదాయకం, ఆనందదాయకం అయ్యే అవకాశం ఉండదు. కనుక ఆనందంతో కూడని సృష్టి కార్యం ఆరోగ్యవంతమై తేజోవంతమై సంతానాన్ని ఉత్పాదన చెయ్యలేదు కనుక సృష్టి కార్యమునందు సంతోషాన్ని పరమేశ్వరుడు విధించాడు. మనిషి తరించడానికి కావలసిన గుణాలు తెలుసుకుంటే ఏ ఏ గుణాలను విడిచిపెట్టాలి, ఏ ఏ గుణాలను ఉంచుకోవాలి, ఏ ఏ గుణాలను ఎక్కువగా పట్టుకోవాలి, ఏ ఏ గుణాలలో తక్కువ మాత్రమే ఉండడానికి ప్రయత్నిస్తూ ఉండాలి అనేటటువంటి విచక్షణ కలుగుతుంది. ఆ గుణాలను గురించి తెలుసుకోవాలనుంది అనేటటువంటి విషయం ధర్మరాజు గారు భీష్మాచార్యుల వారిని ఈ సంతానోత్పత్తి గురించి చెప్పిన తర్వాత అది ఎటువంటి సృష్టి కార్యం సంతోషకరంగా ఉంటుంది అన్న విషయం చెప్పిన తర్వాత భీష్మాచార్యుల వారిని అడిగితే అప్పుడు భీష్మాచార్యుల వారు ఆ గుణాలను గురించి చెబుతున్నారు. అంటే మనం ఉంచుకోవాల్సిన, తెలుసుకోవాల్సిన గుణాలు ఏమిటి, విడిచిపెట్టాల్సిన గుణాలు ఏమిటి, ఏ ఏ గుణాలని ఎక్కువగా పట్టుకోవాలి, ఏ ఏ గుణాలని తక్కువగా పట్టుకోవాలి అనే విషయాలను చెబుతున్నారు. కాబట్టి మనం కూడా ఆ గుణాలను తెలుసుకుందాం. సత్వగుణంలో ఉన్నవారని చెప్పడానికి గుర్తు సంతోషంగా ఉన్నారనడం, ఆనందంగా, ఆరోగ్యంగా, కోపం లేకుండా, రుజువర్తనం అంటే యథార్థమైన మనసులో ఏది అనుకుంటున్నారో అలాగే ప్రవర్తించడం, అంటే మనసులో ఓ మాట పైకో మాట చెప్పకుండా ఉండేవాళ్ళు. అలాగే మనసునందు శరీరమునందు కూడా శౌచం పాటించడం, వీటన్నిటి కారణం చేత మంచి ప్రకాశాన్ని, మాట మీద పనియందు సుస్థిరత్వాన్ని పొంది ఉండటం, అహింస మీద మక్కువ కలిగి ఉండి గురువాక్యం మీద శాస్త్రవాక్యం మీద నిర్మలమైన శ్రద్ధ నమ్మకము కలిగి నీతి కలిగిన వారే తప్పు చేయడానికి భయపడే లక్షణాలతో ఉండడం, ఆరోగ్యవంతమైన సిగ్గు, సత్యము పలుకుటయందు నిష్ఠ, అన్ని ప్రాణుల యందు సమభావన, సదాచారం పాటించడం అన్నీ సత్వగుణాలలో ఉన్నారనడానికి గుర్తు. ఇవన్నీ కూడా మంచి గుణాలు. లోభం లేకుండా, ఇతరుల మీద చాడీలు చెప్పకుండా, కామానికి వశపడకుండా, కోరికల వెంట వెంపర్లాడకుండా ఉండగలగడం కూడా సత్వగుణాలలోకే వస్తాయి. అంటే ఈ గుణాలు మనకు అన్నిటికీ కూడా ఉండవలసిన గుణాలు. అలా కాకుండా ఎప్పుడూ ఎవరితోనో కలహిస్తూ, అహంకారంతో, అతిశయంతో, కామంతో, క్రోధంతో, మత్సరంతో, ద్వేషంతో, దయ లేకుండా ఉండడం, భోగాలు అనుభవించాలని తీవ్రమైన కోరికతో ఉండడం, దుఃఖాన్ని పొందుతూ ఉండడం రజోగుణాలలో ఉన్నారనడానికి గుర్తు. ఏ విధమైన కాంతి లేకుండా అవివేకంతో, అజ్ఞానంతో ఎప్పుడూ ఏది తినాలా అన్న కోరికతో గడిపేస్తూ ఉండడం, ఎదుటివారితో అస్తమానం ఏదో ఒక విషయం గురించి అర్థం లేని వాదన చేస్తూ బుద్ధి యందు ప్రమాదాలు, మూర్ఖత్వము, చెబితే వినకపోవడం, అన్నిటి యందు భేదభావంతో ప్రవర్తిస్తూ ఉండి ఇన్ని ఉద్వేగాలు ఉన్నవారు శరీరం విడిచిపెట్టడం తమో గుణంతో ఉన్నవారి లక్షణం. ధర్మరాజా, మనిషి ప్రయత్నపూర్వకంగా తమో గుణంలో ఉండకుండా చూసుకుంటూ ఉండాలి అన్నారు. అంటే ఇవి ఎంతటి దౌర్భాగ్యానికి గుర్తో చూడండి. కాబట్టి ఇటువంటి తమో గుణాలు అస్సలు ఉండకూడదు. సత్వగుణంతో మనిషి బ్రతకాలి. ఆ తర్వాత రజోగుణం. రజోగుణం అనేది లేకుండా ఉండనే ఉండదు. దానిని బాగా తగ్గించుకోవాలి. ఎక్కువగా సత్వగుణాలలో నిలబడాలి. తర్వాత సత్వం నుండి శుద్ధ సత్వంలోకి ప్రవేశించాలి. ఒక స్థితిలో దానిని కూడా విడిచిపెట్టి తాను ఎవరో తెలుసుకుని తాను తానుగా ప్రకాశించాలి. అది ఒక వరుస క్రమం. అటువంటి క్రమాన్ని అనుష్ఠించడానికి తన యందు ఉన్న గుణాలు ఏమిటో, అవి ఎక్కువగా ఎటువంటి భావాలతో ఉంటూ ఉంటాయో తెలుసుకుని తనని తాను పరిశీలించుకోవడం రాకుండా లోకాన్ని పరిశీలిస్తే వచ్చే ఉపయోగం ఏమీ ఉండదు. నిన్ను నువ్వు పరిశీలించుకోవడానికి ఈ గుణాలు ప్రాతిపదికగా పరిశీలించుకుని ఉత్తేజితుడు కావాలి తప్పితే ఒకటి విడిచిపెట్టి ఇంకొక దానిలోకి ప్రవేశించి ఆత్మోద్ధరణం చేసుకుంటూ ఉండాలి. ఈ జనన మరణ చక్రం నుండి విడుదల పొందడం అనేది కేవలం జ్ఞానం వలన తప్పితే అన్యవిధంగా సాధ్యం కాదు. ఏ జ్ఞానం వలన మోక్షం పొందుతాడని చెప్పబడుతోందో ఆ జ్ఞానం పొందడమే మనుష్య జన్మలో ఉత్తమోత్తమమైన కర్తవ్యంగా చెబుతున్న జ్ఞానము పుస్తక సంబంధమైనది కాదు. శాస్త్రం మీద, గురువు మీద నమ్మకం పెట్టుకుని వాళ్ళు చెప్పిన మాటలు సత్యాలన్న పూనికతో మంచి కర్మాచరణలు చేసి దానివలన పుణ్యం అక్కర్లేదనే స్థితిని మనం పొందాలి.
పుణ్యం చేసుకునే స్థితిని ఏ ఈశ్వరుడు ఇచ్చాడో ఆయనకే దానిని ధారపోస్తున్నాను అంటే అది చిత్తశుద్ధికి కారణమవుతుంది. అందుకే చూడండి, మనం ఏదైనా దానం చేసేటప్పుడు నలుగురు చూస్తున్నారా లేదా, లేకపోతే ఈ మధ్య ఈ వాట్సాప్లో ఫోటోలు పెట్టేసుకోవడం, స్టేటస్లో పెట్టడం, రెండు అరటిపళ్ళు ఇస్తూ నలుగురు ఒక బిచ్చగాడికి నలుగురు ఆరుగురు కలిసి అవన్నీ ఆ అరటిపళ్ళు పట్టుకుని ఫోటో తీయించుకుంటే ఎంత అసహ్యంగా ఉంటుందండి. మనం ఇచ్చేటప్పుడు భగవతార్పణం అనుకుంటే పరమేశ్వరార్పణం అనుకుని వాడికి ఒక పది పైసలు దానం చేసినా చాలు, పరమేశ్వరుడికి సంతోషాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం, ఆయన మనకి పుణ్యాన్ని ఇచ్చేటటువంటి అవకాశం మనకు కలుగుతుంది. కాబట్టి మనం ఏ పని మంచి పని చేసినా దానివలన పుణ్యం అక్కర్లేదు. ఆ పుణ్యాన్ని ఇచ్చింది ఎవరు? పరమేశ్వరుడే. కాబట్టి ఆయనకే ఇచ్చేస్తున్నాను అంటే అది చిత్తశుద్ధికి కారణమవుతుంది. అప్పుడు ఆ వ్యక్తికి భగవంతుడు జ్ఞానాన్ని ఇస్తాడు. తన శరీరం కాదని ఆత్మ అని అనుభవంలోకి వస్తుంది. భగవంతుని చేత అనుగ్రహించబడినది నోటి చేత చెప్పలేరు, అనుభవంలో ఉంటుంది. అటువంటి జ్ఞానం మోక్షానికి కారణం. అది పొందడానికి కావలసిన కర్మాచరణం చేయగలిగిన జన్మ ఒక్క నరజన్మ ఒక్కటే, ఇతర జన్మల యందు సాధ్యం కాదు. కాబట్టి ధర్మరాజా, దీని విశిష్టత తెలుసుకున్నప్పుడు నరజన్మను ప్రధానంగా దేనికి వాడుకోవాలో తెలుసుకుని అటువైపు ప్రయాణం చేయవలసి ఉంటుంది. అజ్ఞానం చేత అక్కర్లేదనుకున్నప్పుడు వ్యక్తికి అజ్ఞానం మాత్రమే ఉండిపోతే ఎప్పుడూ ఏవో కర్మలు చేయాలని కోరుకుంటూ ఉంటాడు. ఏవో కోరికలు వాటి కోసం వెంపర్లాడుతూ తిరుగుతూ ఉంటాడు. ఆ కారణం చేత బంధమునందు పడిపోయి అందులో కూరుకుపోతూ ఉంటాడు. కాబట్టి చేసిన కర్మలు అనుభవించిన కామం మొదలైనవి వాసనలుగా మిగిలిపోయి మళ్ళీ పునరావృత్తికి కారణమైన పాపపుణ్యాలను సుఖదుఖాలను అనుభవించడం కొరకు జనన మరణాలను పొందుతూ పునర్జన్మ చక్రంలో తిరుగుతూ ఉంటాడు. అలా తిరుగుతున్నప్పుడు వాడు కోలుకునేది ఎప్పటికీ అంటే ఎప్పుడో మళ్ళీ నరజన్మ వచ్చి శ్రద్ధ ఏర్పడి జ్ఞానం కొరకు ప్రయత్నం చేయాలి. అప్పుడు మనిషి ఉత్తీర్ణుడై మోక్షం పొందడం జరుగుతుంది. అప్పటి వరకు సాధ్యం కాదు కాబట్టి నరజన్మ ఎత్తినవాడు మోక్ష సాధన కొరకే ప్రయత్నం చేసి దాని అందే దృష్టి పెట్టుకోవాలి, అంతే కదండి. ఎందుకంటే ఈ జన్మ వచ్చే జన్మలో రుణం తీర్చుకుంటానరా అన్నది తప్పు మాట. ఎందుకంటే మనం చేసే పనులు భగవంతుడు మనకి ఒక అవకాశాన్ని ఇచ్చాడు, మంచి మనుష్య జన్మనిచ్చాడు. ఎటువంటి మాటలు మాట్లాడాలో, ఎటువంటి పనులు చేయాలో, ఎటువంటి కోరికలు కోరుకోవాలో, ఎవరి యందు కామంతో ఉండాలో అన్నీ కూడా మనకి తెలిసేటటువంటి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని కాదని అజ్ఞానంలోకి వెళ్ళిపోయి ఏముందిలే, వయసులో ఉన్నప్పుడు తీర్చుకోవాల్సిన కోరికలు తీర్చుకోకపోతే ఎలాగా, వయసులో ఉన్నప్పుడు సంపాదించవలసిన అక్రమ సంపాదన సంపాదించకపోతే ఎలాగా, వయసులో ఉన్నప్పుడు ఒకళ్ళని వెటకారాలు చేసి బాధ పెట్టకపోతే ఎలాగా, వయసు అయిపోయాక ఇంకేం చేస్తాం అంటే ఈ పాపాలన్నీ కూడా నీకు వయసు అయిపోయే ముందు రోగాల రూపంలో నీ చుట్టూ తిరుగుతూ నీలో ప్రవేశించి మంచం మించి లేవలేకుండా మలమూత్రాలలో కొట్టుకుని పడిపోయే ఉండేటటువంటి పరిస్థితిని ఏర్పాటు చేస్తాయి. అటువంటి పరిస్థితిని తెచ్చుకుని బాధపడే కంటే వీలైనంత మటుక్కి ధర్మంగా, న్యాయంగా, సత్యంగా, ఒకళ్ళని బాధ పెట్టకుండా, అనవసరమైన కోరికలు లేకుండా, అంటే కోరికలంటే కేవలం కామంతో కోరినవే అనుకోకండి, మనకున్న దానితో తృప్తి. భగవంతుడు మనకి కట్టుకోవడానికి బట్ట నిండుగా ఇచ్చాడు, తినడానికి తిండిచ్చాడు, సంతోషంగా ఉండడానికి చక్కటి సంసారాన్ని ఇచ్చాడు, చూసుకోవడానికి మనల్ని ఆశీర్వదించడానికి తల్లిదండ్రులను ఇచ్చాడు. ఎవ్వరి దగ్గరికి వెళ్ళి అడుక్కోక్కర్లేకుండా ఒక సొంత ఇల్లు ఇచ్చాడు, చాలు. ఇంకంతకంటే ఏం కావాలండి? పిల్లకి మంచి పెళ్లి చేశాడు, పిల్లాడికి మంచి ఉద్యోగం ఇచ్చి పెళ్లి చేశాడు, వాళ్ళ పిల్లలతోటి వాళ్ళు ఉండేటట్టుగా మన వంశాన్ని అభివృద్ధి చేశాడు. అంతకంటే పరమేశ్వర ఇంక నాకేం కావాలి అనుకుంటే తప్పకుండా మోక్షాన్ని ఇస్తాడు, మళ్ళీ మళ్ళీ జన్మలు ఇవ్వడు. అలా కాకుండా ఏ అంబానీతోటో ఏ టాటా బిర్లాతోటో పోల్చుకుని వాడికి అది ఉంది మనకి ఇది లేదు అనుకుంటే ఎప్పటికీ మనం అభివృద్ధిలోకి రాము, మోక్షాన్ని పొందలేము, పుణ్యాన్ని సంపాదించుకోలేము. కాబట్టి ఉన్నదానితో తృప్తి పడుతూ భగవంతుడు ఇంకా లేని వాళ్ళని ఎంతోమందిని సృష్టించాడు. గుడిమెట్ల దగ్గర కూర్చుని అడుక్కునే పరిస్థితి కల్పించకుండా ఆ అడుక్కునేవాడికి పది పైసలు ఇచ్చేటటువంటి ఐశ్వర్యాన్ని మనకిచ్చాడు. అది చాలదటండి. కాబట్టి ఇచ్చిన దాన్ని, మనకున్న దాన్ని సంతోషంగా మనం స్వీకరించినప్పుడే భగవంతుడు సంతోషపడి మనకి మళ్ళీ మళ్ళీ జన్మలు లేకుండా మోక్షాన్ని ఇస్తాడు. కాబట్టి నరజన్మ ఎత్తినవాడు తప్పకుండా మోక్ష సాధన మీదనే దృష్టి పెట్టాలి అని చెబుతూ, ఒకప్పుడు వేదవ్యాసుడు కారణజన్ముడైన తన కుమారుడు శుకునికి వైరాగ్యం ఉపదేశం చేశాడు. ఇతర పిల్లలతో కలిసి ఆడుకుంటూ సమయాన్ని వృధా చేస్తున్నాడనిపించి వ్యాసుడు కొడుకుని పిలిచి అన్నాడు, ఇలా పిల్లలతో ఆటలతో గడిపితే ఆయుర్దాయం తరిగిపోతుంది. సాధన యందు మనిషి తరించాలి. మనసుని ఇంద్రియాలను మర్దించి స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేయాలి. మనసు భోగాలను అనుభవించమని చెబుతుంది. దాని దారిలో పడుగు పెట్టడం నేర్చుకోవద్దు. ఇంద్రియాలను అదుపులో ఉంచుకుని వాటి పట్ల వైముఖ వైముఖ్యాన్ని పొంది ఈశ్వర మార్గమందు ప్రయాణం చేయాలి. క్రోధత్యాగము అంటే కోపాన్ని విడిచిపెట్టేయడం చేయాలి. తనను తాను నిగ్రహించుకోవాలి. సత్యము, రుజుప్రవర్తన, తపస్సు, అహింస ధర్మానికి ఆకారాలు. ధర్మం కార్యరూపం పొందింది అనగా ఇవి అనుష్ఠించారని గుర్తు. ఆకలిని దప్పికలని తగ్గించుకుని పరిమిత ఆహారం తీసుకుని దేవతలకు అతిథులకు పెట్టిగా మిగిలిన ఆహారాన్ని తిని జీవితాన్ని గడపడం అలవాటు చేసుకోవాలి. శరీరం అశాశ్వతం. ఇందులో ఉన్నది పిట్ట ప్రాణం, అంటే చిన్ని ప్రాణం. అది ఎప్పుడు ఎగిరిపోతుందో ఎవరికీ తెలియదు. మనిషి ఆటపాటలలో భోగాలలో కాలం గడిపేస్తూ ఉండగా ఆయువు తరిగిపోతున్న కొద్దీ మృత్యువు దగ్గర పడిపోతుంది, శరీరం పతనమైపోతుంది. పునరావృత్తి యందు తిరగకుండా ఉండాలి అంటే దుష్టమైన మార్గాలను విడిచిపెట్టి ఆపద తెచ్చుకోకుండా తృప్తిగా ఆనందంగా జీవించి ఇంద్రియ నిగ్రహాన్ని ధార్మికమైన నడవడి అలవాటు చేసుకోవాలి.
శాంతచిత్తులైన వారి దర్శనం చేసి వారి వద్ద మంచి మాటలను వినడం నేర్చుకుని సత్పథంలో ప్రయాణం చేయాలి. నీకు నీవుగా బంధనాలను కల్పించుకోవద్దు. ఇక్కడ ఈ విషయాలను వేదవ్యాసుడు శుకునికి చెబుతున్నాడు అనకుండా మనం కూడా విని మన పిల్లలకి మన మనవలకి కూడా చెబితే వాళ్ళు ఎంతో అభివృద్ధిలోకి రావడానికి కారణం అవుతుంది. వాళ్ళు ఆడుకుంటున్నారు కదా, మనం కాసేపు సెల్ ఫోన్ చూసుకోవచ్చు, లేకపోతే టీవీలో సీరియల్ చూడొచ్చు, ఆ బొమ్మలతో వాళ్ళు ఆడుకుంటారు. లేకపోతే కిందకి ఇప్పుడు అపార్ట్మెంట్లు ఉంటే ఏం చేస్తున్నారు, కిందకి పంపించేస్తున్నారు ఆ పార్కింగ్ ఏరియాలోకి. వాళ్ళు ఏం ఆడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చెడ్డ మాటలు మాట చెప్పుకుంటున్నారు ఏమీ పట్టించుకోవట్లేదు. పిల్లలు పాడైపోవడానికి కారణం తల్లిదండ్రులు మాత్రమే, ముఖ్యంగా తల్లి. తండ్రి వెళ్ళిపోతాడు ఆఫీస్కి, లేదా ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్లని ఇంట్లో కూర్చుని ఏవో పనులు చేసుకుంటూ ఉంటాడు. వాడు ఆ కాల్స్లో అవి ఉండగా తల్లి సెల్ ఫోన్ చూసుకుంటూ తల్లితో మాట్లాడుతూ, తండ్రి అయితే ఏ అన్నగారితోటో అత్తగారితోటో ఫ్రెండ్స్ తోటో మాట్లాడుతూ పిల్లని కిందకి వెళ్ళి ఆడుకోమని చెప్తే అది ఏ రకంగా ఆ పిల్ల పిల్లవాడు మారిపోతారు అనేది మన చేతుల్లో లేని పని. కాబట్టి శుకుడికి చెప్పిన మాటలు మనమందరము కూడా పాటించి వేదవ్యాసుడు చెప్పినట్టుగా మసులుకోవడానికి మన జీవితాలు వెళ్ళిపోయే మనం కూడా మసులుకోవాలి. అంటే మనం పెద్దవాళ్ళం ఆసమ్మ బోసమ్మ కబుర్లు చెప్పుకుంటూ పక్క వాళ్ళతోటి వాళ్ళతోటి అక్కర్లేని విషయాలు చెప్పుకుంటూ కొంతమంది రాజకీయాలు వచ్చినట్టుగా కూడా మాట్లాడేసుకుంటూ ఉంటారు ఆడవాళ్ళు, గోడ మీద అటొకళ్ళు ఇటొకళ్ళు నిలబడుతూ కాంపౌండ్ వాళ్ళ దగ్గర. అలాంటివి చేసుకోవడం కాకుండా మంచి విషయాల మీద కనుక పెట్టుకుంటే దృష్టి చాలా బాగుపడడానికి వీలవుతుంది. కాబట్టి నీకు నీవుగా బంధనాలను కల్పించుకోవద్దు అని చెప్పారు. అంటే ఈదేవారు అలసిపోకుండా ఎక్కువసేపు ఈదడానికి ఏ సొరకాయనో గుండెల కింద పెట్టుకుని ఈదినట్టుగా ఈ సంసారం అనే సముద్రంలో ఇంద్రియాలే పెద్ద పెద్ద అలలతో కూడిన నీళ్లు, ఆ తర్వాత కామక్రోధ మద లోభ మోహ మత్సర్యాలనే అరిషడ్వర్గాలు మొసళ్ళు, ఇవి దాటి వెళ్ళిపోవాలి. సంసారం తరించాలి అంటే ధైర్యం ఊతంగా తీసుకుని దాటాలి. శాస్త్రమునందు గురువునందు నిష్ట కలిగిన వాడివై శ్రద్ధారూపుడివై చక్కగా తరించమని శుకుడికి చెప్పాడు. చెబితే శుకుడు అన్నాడు, నాకు ముక్తి మార్గం తెలిసిందని చెప్పి నిశ్చలమైన దీపం ఎలా వెలుగుతుందో అలా వెలగడం కోసం ధ్యానం చేయాలనుకుని తండ్రిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అంటే ఇప్పుడు ధర్మరాజు గారికి ఒక సందేహం, ఆయనకే కాదు మనకు కూడా వస్తుంది. ఎందుకంటే చిన్న పిల్లవాడు, తోటి పిల్లలతో ఆడుకోవచ్చో ఆడుకోకూడదో కూడా తెలియనటువంటి పిల్లవాడు, వాడు బాలుడు కదా. కాబట్టి ధర్మరాజు గారు భీష్ముని అడుగుతున్నాడు, ఇంత వైరాగ్యం తండ్రి చెప్పగానే పట్టుకోగలిగిన సమర్థత ఆ పిల్లవాడికి ఎలా లభించింది? లోకంలో అందరి విషయంలో ఇలా కనబడదు కదా, శుకునికి ఎలా అబ్బింది అని అడిగాడు. అడిగితే భీష్మాచార్యుల వారు అప్పుడు శుకుడి జన్మ వృత్తాంతాన్ని చెప్పాడు. అది ఏమిటి అన్న విషయాన్ని మనం కూడా రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.